ప్రసాద్ అన్న గారి నాయకత్వం, ప్రసాద్ అన్న గారి నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, గెలుపుల గెలుపు.
కాంగ్రెస్ పార్టీ గెలుపుల గెలుపు, గెలుపుల గెలుపు, కాంగ్రెస్.
తెలంగాణ రాష్ట్రంలో జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో జరిగినటువంటి బై ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించడం అనేది ఇది కాంగ్రెస్ పార్టీ యొక్క పనితనానికి మరియు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పనితనానికి, కాంగ్రెస్ ప్రజలకు ఇచ్చినటువంటి ఏవైతే 6 గ్యారంటీలు ఉన్నాయో అవి దశల వారీగా అమలు చేసేటటువంటి విధానంలో భాగంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాటకు నిలబడి రాష్ట్రంలో ప్రజాపాలనని కొనసాగిస్తున్నందుకు రిఫరెండంగా ఈరోజు మాకు జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో ఒక బ్రహ్మాండమైనటువంటి మెజార్టీతోటి మా కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి నవీన్ యాదవ్ గారు గెలవడం అనేది ఈరోజు తెలంగాణ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంది అనేటటువంటి పరిస్థితికి సంకేతాలు అనేటటువంటి విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నాం. ఎన్నికల కంటే ముందు జరిగినటువంటి కుట్రలు బీఆర్ఎస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ కుమ్మక్కైనా కూడా ఇద్దరు ఏకమై కాంగ్రెస్ పార్టీని ఓడించాలనేటటువంటి కుట్రలు కుతంత్రాలు చేసినా కూడా, తర్వాత మతాలకి కులాలకి కొట్లాటలు పెట్టినా కూడా జూబ్లీ హిల్స్లో ఉన్నటువంటి ఓటరు విఘ్నతతో కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయడం, కాంగ్రెస్ పార్టీని బలపరచడం అనేది ఈ రాష్ట్రంలో ఒక లౌకికవాద పరిపాలన, ఒక సెక్యులర్ పరిపాలన ఉంది అనడానికి ఇది నిదర్శనం. రాబోయే తరాల్లో స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ మున్సిపాలిటీ ఎన్నికల్లో కానీ కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించడం ఖాయం. మళ్ళీ ఇక ముందు వచ్చేటటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ప్రజలు బ్రహ్మాండంగా కాంగ్రెస్ పార్టీకి పట్టం గడుపుతారని అనేటటువంటి విషయానికి ఇది నాంది అనేటటువంటి విషయాన్ని తెలియజేసుకుంటా ఉన్నాం.
ఎన్నికల్లో గెలిచినందుకు వికారాబాద్ మండల కాంగ్రెస్ పార్టీ కమిటీ ఆధ్వర్యంలో ఈ సంతోషాన్ని పంచుకోవడం కోసం జరిగినటువంటి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మండల కాంగ్రెస్ అధ్యక్షులు రాజశేఖర రెడ్డి గారు, అలాగే జిల్లా ఆర్టీఏ మెంబర్ గౌరవనీయులు అన్న సీనియర్ నాయకులు జాఫర్ అన్న గారు, మిగతా కాంగ్రెస్ పార్టీ ఎక్స్ సర్పంచులు, యువ నాయకులు అందరూ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తూ మీడియా మిత్రులు కూడా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగానే కాదు కేంద్రంలో కూడా హైదరాబాద్ జూబ్లీహిల్స్ ఎన్నికల కోసం చర్చ జరిగింది. దాంట్లో రికార్డ్ బ్రేక్ చేసినటువంటి అవని యాదవ్ గారికి మరోసారి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు 10 రౌండ్లు పెట్టినా అన్ని రౌండ్ల మెజార్టీ కాంగ్రెస్ అభ్యర్థికి రావడం అనేది సంతోషం. ఇప్పుడు బీజేపీ, టీఆర్ఎస్ మూకుమ్మడిగా వాళ్ళు కాంగ్రెస్ను ఏదో అవమానపరచాలని చెప్పి విపరీతమైనటువంటి ఉట్టి తూతు ప్రచారం చేసినటువంటి, యూట్యూబ్ ఛానల్తో తూతు ప్రచారం చేసినటువంటి కేటీఆర్ కంటికి కనిపిస్తలేడు. ఈరోజు దూట మాట్లాడినటువంటి ఆయన ఎవరు, బీజేపీ మేకప్ వేసుకొచ్చినటువంటి ఆయన కిషన్ రెడ్డి, ఆయన కంటికి కనిపిస్తలేడు టీవీలల్లో. కానీ ఈరోజు ఆ అసెంబ్లీ నియోజకవర్గ ప్రజలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేయాలి. అక్కడ చదువుకున్నటువంటి మేధావులు ఉన్నారు కాబట్టి అభివృద్ధిని ఎంచుకున్నారు, రేవంత్ రెడ్డి గారి ఆశయాన్ని ఎంచుకున్నారు. కాంగ్రెస్ పార్టీని గెలిపించినందుకు ప్రత్యేకంగా జూబ్లీహిల్స్ ప్రజలందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాం.
జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించినందుకు మా వికారాబాద్ మండల కాంగ్రెస్ తరఫున మేము సంబరాలు చేసుకోవడం జరిగింది. ముందుగా జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలకు వికారాబాద్ మండల కాంగ్రెస్ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ, కాంగ్రెస్ పార్టీ పనితనం, రేవంత్ రెడ్డి పనితనం ఈ యొక్క భారీ మెజార్టీకి నిదర్శనమని తెలియజేస్తూ, అంతేకాకుండా మనం ఉప ఎన్నికలు ఏదైనా కాంగ్రెస్ పార్టీ గెలుపని, కంటోన్మెంట్లో కూడా టీఆర్ఎస్ అభ్యర్థి మరణిస్తే అక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ గెలవడం జరిగింది. ఇప్పుడు జూబ్లీహిల్స్లో కూడా కాంగ్రెస్ పార్టీ గెలవడం జరిగింది. రాబోయే రోజుల్లో, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ రాష్ట్రం మొత్తం క్లీన్ స్వీప్ చేస్తుందని నేను తెలియజేస్తున్నాను. ఇంకా కాంగ్రెస్ పార్టీ రాబోయే రోజుల్లో కూడా కేంద్రంలో కూడా మళ్ళీ తిరిగి రాష్ట్రంలో కూడా రెండోసారి కూడా అధికారం చేపడుతుంది అనడానికి ఇదే నిదర్శనం. రాష్ట్ర కాంగ్రెస్ ప్రజలకు ఏ ఎన్నికల ముందు ఏవైతే హామీలు ఇచ్చిందో అవన్నీ నెరవేరుస్తుంది అనేదానికి ఇది కూడా ఒక నిదర్శనమే. ఇంకా కొన్ని పథకాలనే వాటిని కూడా అతి తొందరలో కాంగ్రెస్ ప్రభుత్వం నెరవేరుస్తుందని తెలియజేస్తూ, మరొకసారి రాష్ట్ర ప్రజలందరికీ, జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలందరికీ కృతజ్ఞతలు.